నమస్తే అండి. ఈ మూడు మన ఇంట్లో ఉంటే మనకు తొందరగా వంటలు అవుతాయండి. ఏం లేదు, ఫస్ట్ మనము గరం మసాలాకి ప్రిపేర్ చేసుకుంటున్నాము. దానికి కావాల్సిన ధనియాలు, బిర్యానీ ఆకు, మిరియాలు, రెండు ఏలక్కాయలు వేసి ఫ్రై చేసుకోవాలండి. బాగా కొంచెం ఎర్రగా వేగాక దాన్ని మిక్సీ జార్లో వేసి ఇలాగా పౌడర్ అవుతుంది. ఇది మంచిగా గరం మసాలా పౌడరు. ఇది చాలా కూరలకి మనకి మెయిన్ చికెన్ మటన్కి, మళ్ళీ తర్వాత వచ్చి మసాలా ఆనియన్ ఫ్రై కానీ బాగుంటుందండి. ఈ గిన్నె బాగుంది కాబట్టి చూపిస్తున్నాను, చిన్న ముచ్చటగా ఉంది. కొంచెం ఆరబెట్టుకోవాలి, ఎందుకంటే వేడిగా ఉంటుంది కాబట్టి ఈ పౌడరు. తర్వాత ఈ పౌడర్ని ఒక గాజు సీసాలో వేసి మూత పెట్టుకోవాలండి, ఎందుకంటే వాసన పోకుండా ఉంటుంది. దీంట్లో స్మెల్ బాగుంటుంది కాబట్టి మనం మెయిన్లు మసాలా కూరలకి టేస్ట్ బాగుంటుంది. తర్వాత తెల్లగడ్డలు, అల్లము తీసుకొని కాస్తన్ని ధనియాలు, మనం ఇప్పుడు ఎట్లా మసాలా పౌడర్ చేసుకున్నామో అవిటితో పాటు ఈ తెల్లగడ్డలు అల్లం కూడా వేసి పేస్ట్ చేసి పెట్టుకోవాలండి. ఇట్లా మిక్సీ పట్టి పెట్టుకున్నామంటే ఇది ఆల్ స్పైసీ మసాలా అండి. ఇది ఇది కూడా మనది ఇది ఒక టేస్టే చాలు, కూరలో బాగుంటుంది. ఏది ఇంకేం పౌడర్లు కూడా అవసరం ఉండదండి. ఇట్లా చేసి పెట్టుకుని దీన్ని ఒక శుభ్రమైన బాక్స్లో వేసి మూత పెట్టుకోవాలి. కొంచెం టైట్గా మూత పెట్టుకోవాలండి, స్మెల్స్ పోకుండా. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఇది ఒక బాక్స్లో వేసుకొని పెట్టుకొని ఈ మూడు అరేంజ్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మనకి మినిమం టెన్ డేస్కి వస్తాయండి. ఈజీగా మనం వంటలు తొందరగా చేసుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఎక్కువ ఎక్కువ చేసుకోవాల్సిన లేదు, కొంచెం కొంచెం. తర్వాత అలాగే ఇది ఫ్రై ఆనియన్స్ అండి, ఇది కూడా చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై ఆనియన్స్ ఒకసారి ట్రై చేసి చూడండి. మనం కూడా ఇట్లాగా ఫ్రై ఆనియన్స్ చేసి పెట్టుకున్నామనుకోండి, ఒక స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మనకి ఈవినింగ్ టైంలో ఎప్పుడైనా కూరలు అయిపోతే చపాతీలోకి కానీ ఏదైనా చుట్టాలు వచ్చినప్పుడు అప్పుడప్పుడు మనం వేడిగా ఏమైనా చేసి పెట్టాలి అనుకున్నప్పుడు కర్రీస్కి ఇట్లాగా ఫ్రై ఆనియన్స్ కానీ రెడీ చేసుకొని ఆల్ స్పైసీ మసాలాతో ఉండిందంటే తొందరగా అయిపోతుందండి వంట.
మోస్ట్లీ ఈ మనకి పన్నీర్ గ్రేవీ కానీ, అట్లాగే మష్రూమ్ గ్రేవీ కానీ, చికెన్ గ్రేవీ కానీ ఈ ఉంటాయండి. ఒక్కసారి చేసి పెట్టుకుంటే మనకి ఇది టెన్ డేస్ ఇవి కూడా ఉంటాయి అన్నమాట. బాక్స్లో వేసుకొని టైట్ ఇట్లా స్లోగా మెల్లగా దాన్ని ఇట్లాగా brown colour, light brown colour వచ్చేంత వరకు వేపుకోవాలండి ఆనియన్స్. మోస్ట్లీ ఇది బిర్యానీకి అట్లాంటి వాటికి కూడా వాడతారు, మనకి చాలా టేస్ట్ వస్తుంది కదా. ఓకే, నమస్తే, thank you.